Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తానికి అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ముఖ్యంగా ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త కొత్త పింఛన్లు అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి అనేసి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు కాబట్టి, అందులో తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి మొత్తానికి అయితే 16 రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి స్వా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళైతే లిస్ట్ నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకున్నారు. ఆ నివేదిక మొత్తం సేకరించి సమర్పించారు. అలానే మనకైతే హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలకు సంబంధించిన కూడా దరఖాస్తులు పూర్తి అయిపోయాయి. మొత్తానికి ఇప్పుడే సీతక్క గారు ఏం చెప్పారంటే కొత్త పింఛన్ దరఖాస్తు కూడా పూర్తి అయిపోయాయి కాబట్టి త్వరలో కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవన్నీ పరిశీలించి మొత్తానికైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది అయితే రేపటి నుంచి అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి నుంచి మనకైతే మొఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా మనకైతే తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు. కాబట్టి ఫస్ట్ మనకైతే ఈ కొత్త పింఛన్ ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకి. మొత్తం అయితే రేపటి నుంచి అయితే సెప్టెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.